కొన్నిసార్లు నైట్ పడుకున్న తర్వాత మధ్యలో నిద్ర మెలకు వస్తూ ఉంటుంది. ఆ నిద్ర మెలకు వచ్చినప్పుడు ఎందుకు లేవాల్సి వస్తుంది, ఇది కరెక్టేనా, దీనివల్ల ఏమైనా సమస్యలు లేవనెత్తొచ్చా, ఆరోగ్యంగా దీనికి ఏమైనా ఎఫెక్ట్స్ ఉంటాయా, ఈరోజు చూద్దాం. మామూలుగా నిద్ర అనేది ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు అన్ఇంటరప్టెడ్ స్లీప్ అని చెప్తూ ఉంటాం. ఒకే సమయానికి పడుకుని ఒకే సమయానికి లేసేలాగా స్లీప్ రొటీన్ ఉన్నప్పుడు ఇట్లా మధ్యలో లేగవటం అటువంటివి జరగవు. అయితే కొన్నిసార్లు రాత్రిపూట ఏమైనా శబ్దాలు, డిస్టర్బెన్సెస్, సరైన పడుకునే వాతావరణం లేకపోయినా, మీరు ప్రదేశం మారినట్టున్న, ఆడవాళ్ళు హార్మోనల్ చేంజెస్ ఉన్నప్పుడు కూడా టెంపరీగా నిద్రాభంగం కలిగే అవకాశాలు ఉంటాయి. ప్రెగ్నెన్సీలో కూడా పదే పదే యూరిన్కి వెళ్లాల్సి వస్తే రావటం ఇటువంటివన్నీ సర్వసాధారణం. అయితే అధికంగా ఒత్తిడి, మనం ఈ పని చేయాలి ఆ పని చేయాలి అని పరుగులెడుతూ ఉన్నప్పుడు కొంతమందికి నిద్ర పట్టకుండా ఉండి రాత్రి మెలకువ వస్తూ ఉంటుంది. సో మీ యొక్క ఒత్తిడిని తగ్గించుకోవటానికి ప్రయత్నం చేయండి. మార్పులు చేసుకోగలిగినా కూడా ఇంకా నిద్రాభంగం కలుగుతుంటే ఒక్కసారి స్పెషలిస్ట్ని కలవండి.